ఇది కుంభకోణంలో అమృతేశ్వర స్వామి అన్నపూర్ణేశ్వరి టెంపుల్. ఇక్కడ ఇచ్చే అన్నదానం జరుగుతుంది. అది కాక ఇంకో స్పెషల్ ఏంటంటే ఇక్కడ 60 సంవత్సరాలు వాళ్ళు ఇక్కడికి వచ్చి షష్ఠి పూర్తి కార్యక్రమం చేసుకోవాలట. చేసుకుంటే మళ్ళీ ఇద్దరికి వయసు మళ్ళీ కుర్రవాళ్ళలాగా వయసు బాగా పెరుగుతుంది, ఆయుష్ పెరుగుతుంది అని అర్థం. చాలా పెద్ద దేవాలయం ఇది కూడా. ఎవరైనా 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు, 60 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి షష్ఠి పూర్తి కార్యక్రమం లాగా ఇక్కడ చేసుకుని వెళ్తే, దండలు మార్చుకుని వెళ్తే సరిపోతుందట. మళ్ళీ ఇద్దరికి ఆయుర్దాయం పెరుగుతుంది. చూడండి ఎంత పెద్ద టెంపుల్. ఫణిశర్మ గారు, తమ్ముడు గారు, బుల్లిబాబు గారు, ఆ వెనక ఎక్కడో ఉన్నారు మా వేణు గారు. గజరాజు కూడా ఇక్కడ కూడా ఉన్నారు. గజరాజు ఇక్కడ కూడా ఏదో కళ్యాణాలు అవి జరుగుతాయి అనుకుంటా బహుశా. ఇక్కడ కళ్యాణ మండపం కూడా ఉంది. గజరాజు. ఇగో ఇలా చేసుకుంటారు షష్ఠి పూర్తి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళంతా ఇలా ఇక్కడ వివాహం వచ్చి చేసుకుంటారు. మరలా ఆయుర్దాయం పెరుగుతుంది. ఇక్కడ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వరుడు ఉన్నారు. ఇక్కడ అయ్యగారులు కూర్చొని ఉన్నారు. ఇది ఇంకో టెంపుల్ లాగా ఉంది. గుడి దగ్గరికి రావాలంటేనే చూడండి ఎంత దూరం ఉందో గుడి. శంభో శంకర హర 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 మహాదేవా. ఇంకా లోపలికి నాకు తెలిసి కెమెరా లోపల తేనీరు అనుకుంటున్నా, తేనివ్వరు, మళ్ళీ కెమెరా డిలీట్ చేస్తారు.
లోపల స్వామివారు.